సూర్యాపేట జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు విజయరామరాజు గారు సూర్యాపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర క్లియర్గా ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అసలు వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంది, మరి డిమాండ్స్ నెరవేరే వరకు ఎందుకు ఇట్లాంటి ఆలోచన చేయాల్సి వస్తూ ఉందనేది అన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి. ఇప్పుడు ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష సూర్యాపేట జిల్లా కేంద్రంలో మీరు చేస్తూ ఉన్నారు, అసలు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని మీరు ప్రతిదీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ఉపయోగించి మరి అవి సాధించుకోవచ్చు, కానీ ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్ష లాంటివి చేయాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందంటారా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో?
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తప్పకుండా ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఉన్నది సార్. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ఈ తొంభై మూడు శాతం ఉన్న ప్రజలందరికీ న్యాయం చేసేటువంటి పరిస్థితులు లేదు. అంతా ఎక్కడ చూసినా వాళ్ళకు వాళ్ళు దోపిడీ చేసుకొని మాట్లాడుకున్న సందర్భం ఏమో ఉన్నది, కానీ ఈ ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతులపైన దృష్టి పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఆమరణ నిరాహార దీక్ష ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి అనుగుణంగా మేము ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈ ప్రజలందరికీ సమన్యాయం జరిగే విధంగా భారత రాజ్యాంగంలో ప్రియాంబుల్ ఆర్టికల్ ఏం చెప్తుందో ఆ ఆర్టికల్ చెప్పినటువంటి విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తే ఈ పేదరికం, కడుపేదరికం, అన్నం లేక, ఆకలి లేక, విద్య అందక, ఉపాధి అందక, వైద్యం అందక అలమటిస్తున్నటువంటి ప్రజలందరికీ న్యాయం చేయడం కోసమే మేము ఈ రాజ్యాంగాన్ని పట్టుకొని పనిచేయడం జరుగుతుంది సార్.
ఇప్పుడు ఏదైతే మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఏదైతే ప్రతి గ్రామంలో విద్య అందాలంటున్నారు, కాలేజీలు ఉండాలని చెప్తా ఉన్నారు, ఉపాధి దొరకాలని చెప్తా ఉన్నారు, ఫ్రీ ఉచిత వైద్యం అందాలంటా ఉన్నారు, రెండు వందల గజాల స్థలం ఇవ్వాలని చెప్తా ఉన్నారు. గతంలో మూడు ఎకరాల భూములు దళిత అనేటటువంటి డిమాండ్ గతంలో ఉండేది, దళితులందరికీ ఇవ్వాలనేటటువంటి డిమాండ్ ఉండేది. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఎకరం కావాలని సరిపోతుంది, అంటే ఎకరం సరిపోతుందని మీరు భావిస్తూ ఉన్నారా? ఇప్పుడు ధర్మ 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 సమాజ్ పార్టీ నుంచి కేవలం ఒక ఎకరం భూమి అయితే బతికేటటువంటి పరిస్థితి ఉందని మీరు భావిస్తూ ఉన్నారా?
తప్పకుండా సార్. సాగునీటి సౌకర్యం ఉన్న ఒక ఎకరం భూమి పంచినా కానీ ఆ కుటుంబం ఆర్థికంగా అన్ని విధాలా ముందుంటుంది. ఒక ఎకరం భూమితోని సకల పంటలు పండించుకొని ఆ రైతు కానీ ఆ భూమి ఇచ్చినటువంటి కుటుంబం కానీ సంతోషంగా జీవిస్తుంది. వాళ్ళకు కావలసినటువంటి పంటలు పండించుకొని ఆరోగ్యంగా ఉండడం కోసం ఒక ఎకరం భూమి అయినా సరిపోద్దని చెప్పి మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి భూములను అగ్రకుల పెత్తందారు వ్యవస్థలన్నిటికీ కార్పొరేట్ వ్యవస్థలకు దోపిడీ చేసి అగ్రిమెంట్ల పేరుతోని కంపెనీల పేరుతోని భూములు మొత్తం దోపిడీ చేస్తున్నారు, దొంగ పట్టాలు చేసుకొని అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటి వరకైనా ఉన్న భూమినే ఎకరం పంచి వాళ్ళకు న్యాయం చేస్తే సరిపోద్ది అనేటువంటి డిమాండ్తోని మేమున్నాం సార్.
అంటే మీరైతే క్లియర్గా మీ పోరాటాన్ని అయితే ఆపే ప్రసక్తే లేదంటారు ఇప్పుడు ఇవన్నీ జరుగు
మేము ఎట్టి పరిస్థితుల్లో మా పోరాటాన్ని, ఆమరణ నిరాహార దీక్షను ఆపే పరిస్థితే లేదు. పోలీసు వారు వచ్చి అరెస్ట్ చేసినా ఇంకేమైనటువంటి వాళ్ళు దుశ్చర్యకు పాల్పడ్డా కానీ మేము హాస్పిటల్లో ఉండైనా కానీ దీక్షను కొనసాగించడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారో మీరు స్థానిక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రా, లేదంటే మీరు ఆమరణ నిరాహార దీక్షలో కావాలనే ఇప్పుడు ఎవరైతే అంటే రాజ్యాంగబద్ధంగా మీరు ఏదైతే పోరాడుతూ ఉన్నారో మూకుమ్మడిగా కూర్చుంటే ఎక్కడ ఇబ్బందులు కలుగుతాయని చెప్పి జిల్లా కేంద్రంలో ఇప్పుడు విజయరామరాజు గారు క్లియర్గా కూర్చోవడం జరుగుతూ ఉన్నదా? ఇప్పుడు ఇప్పటి ఇప్పటికిప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే పరిస్థితి ఏంది మరి?
మమ్మల్ని అరెస్ట్ చేసినా మేము ఎక్కడ భయపడే ప్రసక్తే లేదు. మేము ఆల్రెడీ రాజ్యాంగం ప్రకారం ఇంటిమేట్ చేయడం మా నైతిక బాధ్యత. పార్టీగా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. వాళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా మా దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. అరెస్ట్ చేసినా చేస్తాం, అరెస్ట్ చేయకపోయినా మా దీక్ష కొనసాగుతూనే ఉంటుంది.
ఫైనల్గా అసలు visharadan maharaj గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులలో? ఇప్పుడు మీరేం బ బహిరంగంగా వచ్చి దీక్షలు చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఒక పక్క ప్రధాన రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలో ఉన్నాయని ఇంకో పక్క చర్చ జరుగుతూ ఉంది. మరి ధర్మ సమాజ్ పార్టీ ఇప్పుడు వచ్చి ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పుంజుకునేటటువంటి అవకాశం ఉందని మీరు అనుకుంటా ఉన్నారా? మరి ఈ ఒకవేళ ధర్మ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ మీరు ఏదైతే డిమాండ్స్ చేస్తూ ఉన్నారో ఇవన్నీ సాధ్యమయ్యేటటువంటి పనులైనా ఇప్పుడున్నటువంటి అప్పుల తెలంగాణలో ఇవన్నీ అమలయ్యేటటువంటి హామీలే అని మీరు అనుకుంటా ఉన్నారా?
తప్పకుండా సార్, లక్షల కోట్ల రూపాయలు ప్రజలు పన్నులు కడుతున్నారు. ఆ పన్నుల ద్వారానే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి సార్. మరి పన్నులు కట్టిన డబ్బుల్ని కూడా దోసుకొని జేబులు వేసుకుంటున్నటువంటి పరిస్థితి గతంలో ఉన్న సీఎంలో చూసాం, ఇప్పుడున్న సీఎంలో చూస్తున్నాము. కాబట్టి మేము ఏది ఏమైనా visharadan maharaj గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఒక్క సంతకంతోనే ఈ ఐదు డిమాండ్లు అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాము. మీరు అన్నటువంటి బీజేపీ, కాంగ్రెసు, బీఆర్ఎస్ ఏదైతే పార్టీలు ఉన్నాయో అవి కేవలం ఒక వాళ్ళ యొక్క ఉనికిని చాటుకోవడం కోసం, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము మంత్రులం అవుతున్నాము, ప్రధానమంత్రులం అవుతున్నాము, ముఖ్యమంత్రులం అని ప్రగల్భాలు పలుకుతారు. కానీ ఇంటర్నల్గా వాళ్ళ సొంత ఎజెండానే అమలు చేస్తున్నారు. రాజ్యాంగం చెప్పినట్టుగా వాళ్ళు ప్రియాంబుల్లో ప్రమాణం చేసినట్టుగా ఏదైతే ఈ ఐదు అంశాలను కనుక అమలు చేస్తే తప్పకుండా ఈ భూతల స్వర్గాన్ని చూడవచ్చు ఈ భూమి మీద ఉన్న ప్రజలందరితోని.
ఇప్పుడు ఏదైతే విజయరామరాజు గారు క్లియర్గా మీ నేను మిమ్మల్ని సూటిగా ఏమడుగుతా ఉన్నా అంటే, ఒక విజయరామరాజు గారు సూర్యాపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇక్కడ క్లియర్గా దీక్షలో కూర్చున్నటువంటి మీకు ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు, సూర్యాపేట జిల్లా ప్రజల కోసం ఏ ప్రజల కోసం అయితే మీరు కష్టపడి అడుగుతూ ఉన్నారో, ఇప్పుడు ఏదైతే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దీక్ష కూర్చున్నారో, ఇదే రాజ్యాంగం పట్టుకొని మీరు అనేక సార్లు సూర్యాపేట నియోజకవర్గ వ్యాప్తంగా అనేకమైనటువంటి దీక్షలు ప్రజల కోసం చేశారు. మరి ఆ ప్రజలందరూ కూడా రేపు మీకు అండగా ఉంటారని మీరు అనుకుంటా ఉన్నారు. అటువంటి ప్రజల కోసం మీరు ధర్మ సమాజ్ పార్టీ నుంచి ఒక విజయరామరాజు లాంటి వ్యక్తులు అసలు తెలంగాణ ప్రజల కోసం కానీ, సూర్యాపేట నియోజకవర్గ ప్రజల కోసం కానీ మీకు అంటే వాళ్ళంతా కూడా ఒక ఏదైతే మనోధైర్యాన్ని మీరు నింపుతున్నారని ఇప్పటికి కూడా భావించకుంటే వాళ్ళ కోసం మీరు చేయడం అవసరమా?
తప్పకుండా సార్, పేద ప్రజలందరి కోసం మేము తప్పకుండా రాజ్యాంగబద్ధంగా పనిచేసడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరికీ మా ధర్మ సమాజ్ పార్టీ ఆలోచన విధానం, సిద్ధాంతం, సంస్కృతి, ఆలోచన మొత్తం గత పదిహేను సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గరికి మా విధానాన్ని తెలియజేసినాం.
ప్రజలందరూ మా వెన్నంటే ఉన్నారు. వాళ్ళందరి కోసమే మేము ఈ త్యాగం చేస్తూ పనిచేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా మా వెనక లేరని అధైర్యపడేటువంటి పరిస్థితి అయితే ఏం లేదు. ప్రజలందరూ మమ్మల్ని అబ్జర్వేషన్ చేస్తున్నారు. వేల మందికి ఆల్రెడీ ఈ ఒక్కరోజే దాదాపు ఐదు ఆరు వేల మందికి మేము చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా నలుమూలలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి మెసేజ్ వెళ్ళిపోయింది సార్. తప్పకుండా వాళ్ళు మా వెంట ఉన్నారు. మేము వాళ్ళ కోసం కష్టపడుతూనే ఉంటాం.
ఇప్పుడు ఏదైతే మీరు దీక్ష చేస్తున్నటువంటి క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారికంగా వచ్చి మీ మీరు అనుకున్నటువంటి ఏదైతే డిమాండ్స్ పెట్టినారో వాటిపైన ఒక కమిటీ వేసి త్వరలో వాటికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని, వస్తువులు, అన్ని వనరులన్నీ కూడా సమకూరుతాయా లేవనేటటువంటి విషయంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి త్వరలో పూర్తి చేసేటటువంటి కార్యక్రమం చేస్తామంటే దీక్ష విరమించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు మీరు ఫైనల్గా అధికార పార్టీ నుంచి ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి ఏ వాయిస్ వస్తే దీక్ష విరమించేటటువంటి పరిస్థితి ఉంటుంది?
ఈ ఐదు డిమాండ్లు అమలు చేస్తామని ఆచరణాత్మకంగా వాళ్ళు చట్టబద్ధంగా అసెంబ్లీలో ఒక చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఒక జీవో జారీ చేసి ప్రజలందరికీ న్యాయం చేసినప్పుడు మాత్రమే మేము ఈ ప్రభుత్వాన్ని నమ్ముతాము. వాళ్ళు ఇచ్చేటువంటి హామీని మేము నమ్మబలుకుతాం. ఏదైతే నమ్మకుండా ఏదో పేరుకే కమిటీల పేరుతోని కాలయాపన చేస్తూ ప్రజల్ని కానీ మమ్మల్ని కానీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ఎక్కడ కూడా మా పోరాటం ఆగదు సార్, కొనసాగుతూనే ఉంటుంది.
ఈ అర్ధరాత్రి సమయంలో కూడా దోమలలో వీళ్ళ వీళ్ళు మాత్రం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి కోసం దీక్ష చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మద్దతుదారులు కూడా ఇక్కడ చాలా భారీగా వచ్చి మద్దతు తెలుపుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి చూడాలి మరి పోలీసులు కానీ ఇటు అధికార పార్టీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేటటువంటి అంశాన్ని.